Hi friends, welcome back to Naa lifestyle vlogs. నేను మీ స్వప్న. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో ఏంటంటే సండే అని చెప్పేసి సరదాగా అట్లా బయటికి వెళ్తున్నాము. ఎక్కడికి అనుకుంటున్నారా? Eat Street వెళ్తున్నామండి. ఏమన్నా తిందామని చెప్పేసి. ఇంట్లో ఉండి బోర్ కొట్టేస్తుంది, అది Vedanshi ని బయట తీసుకెళ్ళి తిప్పినట్లు ఉంటుంది కదా అని చెప్పేసి వెళ్తున్నాము. వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఇప్పుడు ఏం లేదండి, సండే ఆల్మోస్ట్ వాళ్ళు ఎండ ఎక్కువ ఉందని చెప్పేసి 5:30 6 అయిపోయింది. ఇంటి దగ్గర నుంచి బయలుదేరాము. ఇంటి దగ్గర నుంచి వెళ్ళడానికి మాకు ఒక 15 మినిట్స్ అట్లా టైం పడుతుంది. ఈట్ స్ట్రీట్కి అయితే వచ్చాము. ఇంతకుముందు చూసాం కానీ ఇంతకుముందు అయితే వెళ్ళలేదు మేము. ఈరోజు అయితే సరే చూద్దాము ఏమన్నా తిందామని చెప్పేసి ఇక్కడికి వచ్చాము.
అంత ముందుకు ఎందుకే?
ఇక్కడైతే చూడండి లోపలికి వచ్చేసాం. మేము వచ్చేసరికి 6:40 అట్లా అయినట్లుంది. కానీ ఇక్కడ నుంచి ఇక్కడైతే ఏమీ పెద్దగా ఇంకా ఓపెన్ చేయలేదు. కొంచెం చీకటి పడితే నైట్ అయితే 8 నుంచి నైట్ 12 వరకు ఓపెన్లో ఉంటాయంట. ఇక్కడ దొరకని ఫుడ్ అయితే ఏమీ ఉండదంట. రకరకాల ఫుడ్ ఏ ఐటెం కావాలన్నా ఇక్కడ మనకు దొరుకుతాయంట. మనం కాకపోతే మేము కొంచెం ఎర్లీగా వెళ్ళాము, మళ్ళీ చీకటి అయిపోతుంది, త్వరగా రిటర్న్ అయిపోదామని చెప్పేసి ఇంక ఇక్కడైతే లోపలికైతే వచ్చాము. ఇంకా లాస్ట్ వరకు చూద్దామని చెప్పేసి మేము లాస్ట్ వరకు వచ్చాము. ఇదే ఫస్ట్ టైం మేము ఇట్లా లోపలికి రావడము. మేము విజయవాడకు వచ్చి కూడా ఆల్మోస్ట్ వన్ ఇయర్ అయిపోతుంది. అయినా కూడా మేము ఎప్పుడూ రాలేదు. ఇదిగో చూడండి, Vedanshi అయితే తీసుకెళ్ళగానే ఎక్కడికి తీసుకెళ్ళినా కూడా ట్రావెలింగ్లో కంపల్సరీ నిద్ర వచ్చేస్తుంది అనమాట. ఒక్కటేంటంటే మనం ఎక్కడికి వెళ్ళినా కూడా ఇంటి దగ్గర స్టార్ట్ అయ్యేసరికి పడుకుంటుంది. మళ్ళీ మనం అక్కడికి వెళ్ళేసరికి అక్కడికి వెళ్ళి మళ్ళీ లేపితే వెంటనే లేచేస్తుంది అనమాట. ఎక్కగానే నిద్రపోవడం Vedanshi కి బాగా అలవాటు. ఇంక ఇక్కడ చూడండి, ఇక్కడ అవన్నీ తిరుగుతున్నాము. ఇంకా ఏం తిందాము అని చెప్పేసి, సమ్మర్ కదా కూల్గా ఏమన్నా తాగుదామా అని చెప్పేసి అనుకుంటున్నాము. ఏదైనా కూడా Vedanshi నిద్రలేయాలి. ఏదన్నా మేము తినేటప్పుడు తనకి కొంచెం తినిపిస్తూ ఉంటాము. ఇక్కడ ఏదో షవర్మా అంటండి, నాన్ వెజ్తో ఏ చేస్తున్నారు. ఇంకా మా వారు అది తిందామని చెప్పేసి అన్నారు. ఇంకా సరే కొంచెం సేపు ముందుకెళ్ళి చూద్దామని చెప్పేసి ముందుకైతే వెళ్ళాము. ఇక్కడ బిర్యానీలు అయితే రకరకాలు ఉన్నాయండి. ఇది రాజుగారి కుండ బిర్యానీ అని, పాలకొల్లు బిర్యానీ అని, అన్ని ఏరియాస్లో ఫేమస్ బిర్యానీ ఐటమ్స్ అయితే ఇక్కడ పెట్టారు. కానీ మేము బిర్యానీ అయితే ఏం తినలేదు. ఆల్రెడీ సండే కదా, మాకు ఫిష్ కర్రీ ఉంది. మేము ఆఫ్టర్నూన్కే మేము నాన్ వెజ్ తీసుకొచ్చుకుంటాము. ఇంక ఇప్పుడైతే మేము ఇంకేమన్నా తిందాము తాగుదామని చెప్పేసి వెంటనే ఇంక ఇక్కడికైతే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కొంచెంసేపు వాకింగ్ అవుతుంది. ప్లస్ ఏమేమి ఉన్నాయో చూద్దామని చెప్పేసి బయలుదేరాము. కానీ మేము వెళ్ళడం రాంగ్ టైం అండి. 8 తర్వాత అయితే అన్నీ ఓపెన్ చేస్తారంట. కానీ ఇప్పుడైతే చాలా కొన్ని మాత్రమే ఓపెన్లో ఉన్నాయి. ఇంకా ఓపెన్ అవ్వాల్సినవి అయితే చాలా ఉన్నాయి. అప్పుడప్పుడే తీస్తున్నారు. చూడండి, ఇక్కడ లంబసింగి కుండ బిర్యానీ అని, ఇంకా పాలకొల్లు బిర్యానీ అని, రాజుగారి బిర్యానీ, రాజుగారి కుండ బిర్యానీ అని రకరకాల బిర్యానీ ఐటమ్స్ ఉన్నాయండి. ఇవి వచ్చేసి 150 రూపీస్ అంట, అన్లిమిటెడ్ అంట, ఒకరెంతైనా తినొచ్చు అని చెప్పారు. ఇంకా ఇక్కడ ముందుకొస్తే ఇక్కడ సోడాలు కానీ, చాట్ కానీ, డ్రింక్స్ కానీ, టీ కానీ, కాఫీ కానీ, ఇంక A to Z అండి. ఇక్కడికి వస్తే మనకి నచ్చిన ఏ ఐటమ్ అయినా కూడా ఇక్కడైతే దొరుకుతూ ఉంది. ఇంక ఇక్కడ ముందుకు వచ్చాము. ఇక్కడ ఏమన్నా ఇంకా వెరైటీస్ ఏమన్నా పెట్టుంటారేమో అని చెప్పేసి, రెగ్యులర్గా తినేవే కాదు కదా, కొంచెం డిఫరెంట్గా తిందామని చెప్పేసి ఇట్లా ముందుకు అట్లా వచ్చాము. ఇంకా మేము ఇంతకుముందు ఒకసారి ఈ స్టార్టింగ్లోనే ఒక చాట్ ఉండేది, చాట్ ఉంటుందండి, పానీపూరి బండి. అక్కడైతే చాట్ తిన్నాము. మాకు టేస్ట్ చాలా బాగా అనిపించింది. కానీ లోపలికైతే మేము ఎప్పుడూ రాలేదు. ఈ రూట్లో ఇట్లా రోడ్డు మీద చాలాసార్లు అయితే వెళ్ళాం, కానీ ఇదేనండి లోపలికి అట్లంతా రావడము. ఇప్పుడిప్పుడే చీకటి అవుతుంది. షాప్స్ అయితే ఇప్పుడే అన్ని బండ్లు అవన్నీ ఇప్పుడే ఓపెన్ చేస్తున్నారనమాట. ఫుడ్ అయితే అప్పుడైతే చాట్ తింటే నాకు టేస్ట్ చాలా బాగా అనిపించింది. ఇంకా బిర్యానీ 150 రూపీస్ అంట, అన్లిమిటెడ్ అంట. ఇంకా అయితే హ్యాపీగా తినేయచ్చు. మేము అసలు హైదరాబాద్ నుంచి వచ్చి బిర్యానీకి చాలా చాలా ఇబ్బంది పడుతున్నాము. హైదరాబాద్ బిర్యానీ మనకి ఎక్కడ దొరకదు కదా. ఇక్కడైతే ఫైనల్లీ ఫస్ట్ ఫలూదా ఏమన్నా తీసుకుందామని చెప్పేసి ఇక్కడికి వచ్చాము. పక్కనే షవర్మా వాళ్ళు ప్రిపేర్ చేస్తున్నారండి, నాన్ వెజ్ అవన్నీ వేసేసి. కాకపోతే నేను ఇలాంటివి బయట నాన్ వెజ్ ఐటమ్స్ నేనైతే ఎక్కువ తినను, కానీ మా వారైతే తింటారు. ఇంకా చూడండి అలా చేస్తున్నారు, అవన్నీ వేసేసి అన్నీ చేస్తూ ఉన్నారనమాట. ఇంకా సరే అని చెప్పేసి ఇంకా ఈ ఫలూదా షాప్కి వచ్చాము. ఇక్కడ మిల్క్ షేక్స్, జ్యూసెస్ అవన్నీ ఉన్నాయి. జ్యూస్ అయితే 60 రూపీస్, మిల్క్ షేక్ అవన్నీ అయితే 100 రూపీస్, 120 రూపీస్ అట్లా ఉన్నాయి. ఫ్లేవర్ని బట్టి రేట్ అయితే మారుతూ ఉంది. జ్యూస్లు అవన్నీ ఉన్నాయి. సరే అని చెప్పేసి మేము ఇంతకుముందు నేను ఎప్పుడు pista milkshake తాగలేదు అందుకని చెప్పి pista milkshake చెప్పాను. అది వచ్చి 100 రూపీస్. ఇప్పుడు నేను ఏది ఏం తినడానికి మేము ఏం తీసుకున్నా కూడా మాకు Vedanshi తినేటట్లు తాగేటట్లు ఉండేలాగా తీసుకోవాలి. చూడండి, ఇంక ఇక్కడ వచ్చేసాక పిలిస్తే లేస్తుంది, లేచేసి కూర్చొని ఉంది. ఇంకా చూడగానే వాళ్ళ డాడీని చూసి డాడీ దగ్గరికి వెళ్ళిపోతుంది ఎత్తుకోమని చెప్పేసి. ఇంక ఇక్కడైతే ఫలూదా వాళ్ళు ఈ షాప్లో pista milkshake ఒక 5 minutes 10 minutes అట్లా టైం పడుతుందని చెప్పారు. సరే అని చెప్పేసి ఇంక వెయిట్ చేసేది ఏం లేక కొంచెం కూర్చొని ఉన్నాము. కానీ బయట అయితే చల్లగాలి బాగా వస్తుందండి. మేము మ్యాక్సిమం ఏంటంటే ఈ సమ్మర్లో ఎండ టైం మేము ఎక్కడికి వెళ్ళడానికి ఇష్టపడమన్నమాట అసలు. ఎందుకంటే మేమే కాదు కదా, చిన్న పాపని తీసుకొని వెళ్ళడం కూడా మాకు అంత ఇష్టం ఉండదు.
ఇదిగో Vedanshi.
ఏదైనా కూడా ఎండ తగ్గిన తర్వాతే మేము ఎక్కడికైనా వెళ్తూ ఉంటాము. చూడండి, వీళ్ళైతే pista milkshake ఇచ్చారు. ఇదైతే 100 రూపీస్ అండి. మా Vedanshi దాంట్లో స్ట్రా వేస్తే దాన్ని తాగడం రాదు, కానీ దాంతో ఏదో ఒకటి చెయ్యాలి. ఇంకా వాళ్ళ డాడీ తాపించడానికి ట్రై చేస్తున్నారు, కానీ ఆమె తాగదనమాట, రాదు తాగడానికి, ఇంకా సక్ చేయడానికి రాదు తనకి. ఇంకా అన్నీ కింద పడేస్తుంది అని చెప్పేసి సరే నేను తీసుకొని ఒక స్పూన్ అడిగి తీసుకొచ్చాను. తనకి కొంచెం ఇట్లా స్పూన్తో తాపిస్తే ఏదన్నా కొంచెం తింటుంది. ఇంకా సరే ఇంక ఇదైతే హెల్త్కి పిస్తా కదా అని చెప్పేసి మంచిది కదా అని Vedanshi కోసం అని చెప్పేసి ఇదైతే చెప్పాను. టేస్ట్ అయితే బాగుందండి, 100 రూపీస్కి వర్తబుల్ అనిపించింది. ఇంకా చూడండి, ఇంక ఇప్పుడైతే నేను కొంచెం టేస్ట్ చూసి తర్వాత Vedanshi కి తినిపిస్తూ ఉన్నాను. కొంచెం కూల్గా ఉందని చెప్పేసి కొంచెం ఫస్ట్ ఫేస్ ఎక్స్ప్రెషన్స్ అన్నీ మార్చేసింది. ఏదైనా అంతేనండి, ఫస్ట్ టైమే కొంచెం అలా ఉంటుంది. ఇంకా కొంచెం టేస్ట్గా నచ్చితే ఇంక మళ్ళీ తినేస్తూ ఉంటుంది అనమాట. ఇదిగోండి ఇట్లా స్పూన్తో తాపిస్తే కొంచెం తాగుతుంది. ఇంక ఇవన్నీ నేను వింటర్ అయితే అస్సలు పెట్టనండి, సమ్మరే కదా హీట్ ఎక్కువ ఉందని చెప్పేసి కొంచెం ఎప్పుడన్నా ఇలాంటివి మేము టేస్ట్ చేపిస్తూ ఉంటాము. చూడండి, కొంచెం స్పూన్తో కొంచెం తాపిస్తుంటే అవన్నీ కొంచెం కింద పోసేసి డ్రెస్ మీద పోసేసుకొని డ్రెస్ అంతా పాడు చేసుకుంటుంది. ఇంక అంతే కదా పిల్లలు, అవన్నీ పిల్లలు ఉంటే అలానే చేస్తూ ఉంటారు. ఇంకా చూడండి, ఇంకా కొంచెం టైం పడుతుందండి Vedanshi తాగేసరికి. కొంచెం కొంచెం నిదానంగా తనకి తాపించాలన్నమాట. ఇంకా చూడండి, దాన్ని ఇంకా ఆ స్ట్రా అయితే ఆడుకోవడానికి బాగుంటుందన్నమాట.
చాలే ఇంకా ఆపు.
ఇంకా అవి తినేసి మేము ఇంకా చాట్ అవి తినేసి ఇంకా వెంటనే రిటర్న్ అయిపోయాము. ఇంకా అప్పటికే టైం 8 అయిపోతుంది. సరే లేట్ అవుతుంది కదా అని చెప్పేసి మేము వెంటనే ఇంకా అక్కడి నుంచి అయితే ఇంటికి వచ్చేసాము. మళ్ళీ Vedanshi మళ్ళీ బండి ఎక్కగానే మళ్ళీ నిద్ర వచ్చేస్తుంది. కానీ నిద్రపోలేదులేండి, మేము ఇంటికి వచ్చేసరికి ఇంకా టైం అయిపోయిందనమాట. ఇంకొచ్చేసి ఇంకా మనకు ఉంటుంది కదా చిన్నపిల్లల్ని తీసుకొని ఇంకా త్వరగా ఇంటికి వెళ్ళడం బెటర్. ఎందుకంటే వాళ్ళకి కావాల్సినవి ఏమైనా ఫుడ్ అవన్నీ తినిపించేసి అన్ని పిల్లల వర్క్స్ అన్నీ ఉంటాయి కదా. ఇంకంతేనండి, ఈట్ స్ట్రీట్లోకి వెళ్ళి అలా సరదాగా మేమైతే మిల్క్ షేక్ అవి తాగి అట్లా చూసేసి వచ్చాము. అంతేనండి ఈరోజు వీడియో. లాస్ట్ వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.